Hi friends, Ram Charan Shankar కాంబినేషన్లో వచ్చిన చిత్రం Game Changer. ఈ చిత్రానికి దిల్ రాజు నిర్మాత, మ్యూజిక్ వచ్చేసి తమన్ అనమాట. ఈ చిత్రం ఈ రోజే వరల్డ్ వైడ్గా రిలీజ్ అయిందనమాట. ఈ చిత్రంపై మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చేసింది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తర్వాత ఎట్టకేలకు ఈ సినిమా థియేటర్లకి రిలీజ్ అయిందనమాట. అయితే ఈ సినిమా బుకింగ్స్ కోసం తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా నైజాంలో పెద్ద సస్పెన్స్ వాతావరణమే నడిచింది. ఇలా అర్ధరాత్రి సమయంలో అలా బుకింగ్స్ని ఓపెన్ చేయగా హైదరాబాద్ సిటీలో game changer ర్యాంపేజ్ చూపించాడని చెప్పాలి. కేవలం ఒకే ఒక గంటలోనే 1 కోటి గ్రాస్ను కలెక్ట్ చేసింది game changer మూవీ. ఆల్రెడీ చాలా చోట్ల హౌస్ఫుల్ పడిపోగా మరికొన్ని ప్రాంతాల్లో సినిమా బుకింగ్స్ మంచి ఫాస్ట్ ఫీలింగ్స్తో ఉన్నాయన్నమాట. దీంతో game changer మూవీ యొక్క బుకింగ్స్ లేట్గా మొదలైన సాలిడ్ స్పీడ్తో పూర్తవుతుందని చెప్పాలి. ఈ మూవీపై మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చేసింది అనమాట. మరి చూడాలి ఫస్ట్ డే ఏ రేంజ్లో కలెక్షన్స్ వసూలు చేస్తుంది అనేది. ఫ్రెండ్స్, మీరు game changer మూవీ చూసినట్లయితే మూవీ ఎలా ఉంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ డే ఈ మూవీ ఎంతవరకు కలెక్షన్ వసూలు చేయొచ్చు అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.